అందరికీ నమస్కారం అండి తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు వరుడు కావలను కానీ ట్విస్ట్ ఏంటంటే వరుడికి అమ్మ అక్క చెల్లెళ్ళు ఉండకూడదండోయ్ ఇంకా కథలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్ అన్నట్టు ఈ కథ ప్రముఖ వార్త వార్తాపత్రిక అయినటువంటి ఈనాళ్ళలో ప్రచురింపబడింది ఇంకా కథలోకి వెళ్ళిపోదామా మరి శృతిలయ ఏదో కోల్పోయినట్లుగా దిగాలుగా కూర్చుండడం చూసి సీతారత్నం కూతుర్ని అడిగింది ఏంటమ్మా అలా ఉన్నావు మా ఆఫీస్లో నా పక్క సీట్లో పనిచేసే కొలీగ్ శకుంతలను చంపేశారమ్మా చెప్పింది శృతిలయ చంపేశారా ఎవరు ఇంకెవరు అత్త ఆడబిడ్డలు గయ్యాలి ముండలు పది లక్షల కట్నం ఇచ్చి పెళ్లి చేశారు నెల నెలా జీతం తెస్తోంది చాలదా శకుంతల వాళ్ల నాన్న గవర్నమెంట్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యాడు ఆయనకు వచ్చిన రిటైర్మెంట్ తాలూకా డబ్బుల్లో భాగం తెమ్మని పుట్టింటికి తరిమింది అత్త ఆయన ససేమిరా అన్నాడు గృహహింస కింద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కేసు పెట్టించి జైలుకు పంపిస్తానన్నాడు అది మనసులో పెట్టుకుని అత్త ఆడబిడ్డలు కలిసి గ్యాస్ లీక్ చేసి చంపేశారమ్మా ఇప్పుడు ప్రమాదం జరిగిందని ఏడుస్తున్నారు నాటకాలు ఆడుతున్నారు అయ్యో పాపం చిన్న వయసులోనే నూరేళ్లు నిండాయా అని సీతారత్నం సానుభూతి చూపించింది ఇంతలో కాలింగ్ బెల్ మోగింది సీతారత్నం హడావుడిగా లేచి వెళ్ళి తలుపు తీసింది ఎదురుగా అన్నా వదినలు కనిపించేసరికి ఆమె ముఖం చాటంతయింది రెండు రెండన్నయ్యా బాగున్నావా వదిన ఫోన్ చేయకుండా సడన్గా వచ్చేశారే భలే రెండి రండి అంటూ వారిని ఆహ్వానించింది సర్ప్రైజ్ చేద్దామని అని పక్కపక్క నవ్వాడు మోహన్ రావు ఎక్కడా మా కోళ్ళు అంటూ హాలంతా చూసింది జానకి అత్తా ఇక్కడ అంటూ బెడ్రూంలో నుంచి హాల్లోకి వచ్చింది శృతిలయ్య అంతా హాల్లోని సోఫాల్లో కూర్చున్నారు సీతారత్నం మంచినీళ్లు కాఫీ ఇచ్చి అతిథి మర్యాదలు చేసింది మోహన్ రావు చెప్పాడు చల్లకొచ్చి ముంత దాచడం ఎందుకు ఈ ఏడు మా శివుడికి పెళ్లి చేసేద్దామని నిర్ణయించుకున్నాం శృతి పుట్టినప్పుడే మా కోళ్ళు అనుకున్నాం కదా వచ్చే శనివారం మంచి రోజు నిశ్చిదార్థం చేసుకుందామని మేనమామ మాటలు వింటున్న శృతిలయ ముఖంలో రంగులు మారాయి సీరియస్గా చెప్పింది సారీ మావయ్య నేను శివుడు బావను పెళ్లి చేసుకోను మోహన్ రావు బిక్క చచ్చిపోయాడు అతని ముఖంలో మబ్బు తెర కమ్ముకుంది జానకి షాక్తో బిగుసుకుపోయింది ఏడుకొండలవాడా ఏమిటి విపరీత బుద్ధి దీనికి అంటూ కంగారు పడిపోయింది సీతారత్నం శృతి మతిపోయిందా ఏం ఏమిటా మాటలు అని సీతారత్నం ఇంకేదో అనబోతూ ఉండగా కట్ చేసింది శృతిలయ అమ్మా నువ్వు ఊరుకో మావయ్య భావన నేనెందుకు చేసుకోనంటున్నానంటే ఈ రోజుల్లో మేన్రికా చేసుకోకూడదు సైన్స్ ప్రకారం కాదని చేసుకుంటే అవకరం పిల్లలు పిచ్చోళ్ళు గుడ్డోళ్ళు కుంటోళ్ళు పుడతారు అందుకే ఇప్పుడు ఎవరూ మేన్రికాలు చేసుకోవడం లేదు మనం పాతకాలం నాటి తుప్పుపట్టిన ఆలోచనలు మానుకోవాలి మేనకోళ్ళ మాటలకు నొచ్చుకున్నారు మోహన్ రావు జానకి దంపతులు బాధపడుతూ వెళ్ళిపోయారు సీతారత్నం కూతురు మీద మండిపడింది ఏంటే శృతి మావయ్యతో అట్లాగే నా మాట్లాడేది ఏమనుకుంటారు చిన్నప్పటి నుంచి అనుకుంటున్న సంబంధమే కదా మేన్రకాలు చేసుకున్న వాళ్ళందరికీ అవకరం పిల్లలు పుడుతున్నారా ఎవరికో నూటికి కోటికి ఒకరికి అలా జరిగి ఉండొచ్చు అమ్మా విషయం రకం గురించి కాదు అత్త ఆడబిడ్డలు ఉన్న సంబంధం చేసుకోకూడదని నేను డిసైడ్ అయ్యాను అదేంటే అత్త ఆడబిడ్డలు లేకుండా ఏ సంబంధం ఉంటుంది నీ స్నేహితురాలెవరో అత్తంటి వారు చంపారనే భావంతో నీతో అలా అనిపిస్తూ ఉంది భయమే ఇందుకు కారణం అంతకంటే ఏం లేదు అత్త సరే కనీసం ఆడబడుచులు సంబంధం చూడొచ్చుగా ఒక్కడే మగపిల్లాడు ఉన్నా ఫ్యామిలీలు ఉండవా అటువంటి సంబంధం వచ్చినప్పుడే పెళ్లి చేసుకుంటాను చూస్తున్నావుగా అత్తలు ఆడబిడ్డలు రాక్షసుల్లా కోడళ్లను ఎలా చంపేస్తున్నారో ధనపిశాచం పట్టుకుంది వీళ్ళను రోజు న్యూస్లో ఎన్నెన్ని నేరాలు ఘోరాలో అత్తింటి వారి చేతుల్లో చావమంటావా నన్ను నేను సుఖంగా బతకడం ఇష్టం లేదా నీకు అంటూ తల్లి మీద ఎదురుదాడికి దిగింది శృతిలయ శృతి నా మాట విను శివుడు మేకపిల్ల లాంటివాడు నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు సొంత మేనమామ అత్త ఆడబిడ్డలు రక్త సంబంధీకులు వాళ్ళు నీకు అపకారం చేస్తారా నీ పిచ్చిగాని అమ్మ పిచ్చిదానివి నువ్వు బయట వాళ్ళకంటే సొంత చుట్టాలే ఇంకా డేంజర్ తడిగుడ్డలతో గొంతుకొస్తారు అందులోనూ అత్త అన్ఎడ్యుకేటెడ్ ఉమెన్ ఎందరిని చూడడం లేదు సొంత అన్న ఫ్యామిలీ అని మోసపోకు అంది శృతిలయ అదేం విడ్డూరమే అని సీతారత్నం అసంతృప్తితో మూలిగింది శృతిలయ తన సీట్లో కూర్చుని సీరియస్గా పనిచేసుకుంటూ ఉండగా వచ్చి పక్కన కూర్చీలో కూర్చుని హాయ్ శృతి లంచ్ టైం అయింది అన్నాడు కొలీగ్ సుందర్రావు అవునా అంటూ తలెత్తి వాల్ క్లాక్ వైపు చూసింది క్యాంటీన్కి వెళ్దాం మాట్లాడే పనుంది అన్నాడు ఇప్పుడు మాట్లాడరాదు నో నో ఇక్కడ కాదు అఫీషియల్ టాక్ కాదు పర్సనల్ సరే అంటూ లేచింది ఇద్దరూ క్యాంటీన్కి వెళ్లారు సుందర్రావు కేక్ సమోసాలు తెచ్చాడు అవి తిన్న తర్వాత కాఫీలు తెచ్చాడు ఏం సుందర్రావు ఏదో మాట్లాడాలన్నావు అడిగింది శృతిలయ సుందర్రావు గొంతు సవరించుకుని చెప్పాడు శృతి శృతి నువ్వంటే నాకు చాలా ఇష్టం వన్ సైడ్ లవ్ అనుకో నాకు మొహమాటం ఎక్కువ ఇంతకాలం చెప్పలేకపోయాను పూర్వజన్మల బంధం ఏమో అన్నట్టు ఒకే ఆఫీస్లో చేరా ఇద్దరి ప్రొఫెషన్ ఒకటే మనం మ్యారేజ్ చేసుకుంటే మన ఫ్యూచర్ అద్భుతంగా ఉంటుందని నా అభిప్రాయం శృతి నీకు అమ్మ ఉందా సుందర్రావు అడిగింది శృతిలయ నవ్వాడు సుందర్రావు నాది చిన్న వయసే కదా అమ్మలేకపోవడం ఏంటి నిక్షేపంగా ఉంది మా అమ్మ అక్క చెల్లెళ్ళు ఉన్నారా ఆ ఉన్నారు ఇద్దరు అక్కలు ఒక చెల్లెలు సారీ సుందర్రావు అత్త ఆడబిడ్డలున్న సంబంధం చేసుకోవడకూడదని నేను డిసైడ్ అయ్యాను అదేంటి అన్నాడు సుందర్రావు ముఖం వెలవెలబెట్టుకుంటూ నో డిస్కషన్ ప్లీజ్ అంటూ లేచింది శృతి పెద్ద షాక్ తిన్నట్టయిన సుందర్రావు క్యాంటీన్లోనే సీటు కతుక్కుపోయాడు శృతిలయ్య అత్త ఆడబిడ్డలున్న సంబంధం చేసుకోనని మొండి పట్టు పట్టిందనే విషయం ఆఫీస్లో వైరల్ అయ్యింది ఇదేం విడ్డూరం అని ముక్కు మీద వేలేసుకున్నారు ఆ ఇక దీనికి పెళ్ళయ్యే రాత లేదు అని ఆమె భవిష్యత్తు మాయా చూస్తున్నట్టే చెప్పారు కొందరు అత్త ఆడబిడ్డలు లేకుండా ఒంటికాయ సొంటి కొమ్ము లాంటి ఏ దిక్కు లేని సంబంధమో చూడాలి దీనికి అనుకున్నారు మరికొందరు ఎవరెన్ని కామెంట్లు చేస్తున్నా ఆమె మాత్రం ఏ ఎటువంటి పరిస్థితుల్లోనూ వెనక్కి తగ్గలేదు తోటి లేడీస్ ఎంప్లాయీస్ మాత్రం శతభిషలు లేకుండా కుండబద్దలు కొట్టినట్టు అత్త ఆడబిడ్డలున్న సంబంధాలను బాయ్కాట్ చేసిన శృతులైన బాహాటంగా మెచ్చుకోసాగారు దీనికి పెళ్లిప్పుడా అవ్వదు కాళ్ళ దగ్గరకు వచ్చిన సంబంధాలను ఎడంకాలతో తన్నేస్తుంది నా బెంగంతా దీని పెళ్లి గురించే ఏవైనా పూజలో అభిషేకాలో హోమాలో చేయిస్తేనన్నా దీని మనసు మారుతుందేమో అని భర్త రామ్మూర్తితో మొత్తుకుంటోంది సీతారత్నం ఎవరంత ఏడ్చి మొత్తుకున్నా తన అభిప్రాయం మార్చుకునే ప్రసక్తి లేదని స్పష్టం చేసింది శృతిలయ కూతురు మొండి పట్టుదలను తలుచుకుంటూ బరువెక్కిన మనసుతో ఉన్న సీతారత్నాన్ని భర్త రామ్మూర్తి ఓదార్చాడు కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగవన్నారు అయినా పెళ్లిళ్ళు స్వర్గంలో నిర్ణయం అవుతుంటాయి దానికి మొగుడెక్కడో పుట్టే ఉంటాడు దేనికైనా టైం రావాలి సీత వచ్చినప్పుడే అదే అవుతుంది ఇప్పుడు అమ్మాయి పెళ్లి గురించి నువ్వు పీటమూడి పట్టిన పట్టినట్లు ఏదో ఒక రోజున సాఫీగా పరిష్కారం అవుతుంది దిగులు పడకు అన్నాడు బాగున్నదండి మీరు చెప్పేది అట్లాగని ఊరుకుంటామా మన ప్రయత్నం మనం చెయ్యాలి కదా అంది సీతారత్నం మనమేం చేస్తాం అయినా నువ్వెందుకు భయపడుతున్నావు మగపిల్లాడైతే పెళ్లి కాదేమో ముదిరిపోతున్నాడు మీద వెంట్రుకలు ఊడిపోతున్నాయి బట్టతల వస్తుందని భయపడాలి ఆడపిల్ల పెళ్లికి ప్రాబ్లం ఏమిటి చూస్తున్నావు కదా పెళ్లి కాని ప్రసాదులు అమ్మాయి చుట్టూ ఎట్లా తిరుగుతున్నారో ఆలస్యంగానైనా పెళ్ళవద్ది నువ్వేం వర్రీ అవకు రామ్మూర్తి భార్యను అనునయిస్తూ చెప్పాడు అది సరేనండి ఎందుకైనా మంచిది మన వాళ్ళ మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించండి అంది సీతారత్నం సరే సరే అన్నాడు రామ్మూర్తి మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించిన వరుడికి అమ్మ అక్క చెల్లెళ్ళు ఉండకూడదనే కండిషన్ వల్ల చాలా రోజులు ఏ సంబంధమూ రాలేదు కానీ రామ్మూర్తి నమ్మినట్టే ఓ మంచి ముహూర్తంలో శృతిలయ్యకు కళ్యాణ గడియ వచ్చేసింది ఒకరోజు ఆమె బాస్ రమ్మని కబురు చేస్తే వెళ్ళింది శృతిలయ శృతి మీట్ మిస్టర్ వినోద్ మా బావగారి కంపెనీ రామ్దేవ్ కన్స్ట్రక్షన్స్లో జూనియర్ ఇంజనీర్ అనాథాశ్రమంలో పెరిగాడు నో మదర్ నో సిస్టర్స్ నీకు సూటబుల్ మ్యాచ్ అన్నాడు వినోద్ హాయ్ శృతిలయ్య గారు అంటూ పలకరించాడు అతను సన్నగా పొడుగ్గా మంచి కళగల ముఖంతో చూడ్డానికి అందంగా కనిపించాడు శృతిలయ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది తర్వాత శృతిలయకు వినోద్కు పెళ్ళయింది కొత్త దంపతులు కా కాపురం పెట్టారు శృతిలయ్య గర్భవతయింది పుట్టింటి వారు ఘనంగా సీమంతం చేశారు డెలివరీకి ఆమె పుట్టింట్లో ఉన్నప్పుడు ఒక అనూహ్య సంఘటన జరిగి ఆమెను కలవరపెట్టింది రామ్దేవ్ కన్స్ట్రక్షన్స్ కంపెనీకి పని మీద వచ్చిన ధర్మరాజు అక్కడ వినోద్ తన పోలికలతో జిరాక్స్ కాపీలా ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు తీగలాగితే డొంక కదిలింది అనాథాశ్రమంలో రికార్డులు పరిశీలిస్తే అసలు సంగతి తేలింది వినోద్కి ఉన్నప్పుడు తల్లిదండ్రులతో కాకినాడ సముద్ర తీరంలో కార్తీక మాసం స్నానాలకు వెళ్ళినప్పుడు తప్పిపోయాడు వినోద్ని వీరయ్య అనే వ్యక్తి హైదరాబాద్ తీసుకెళ్లి పెంచుకుంటుండగా అతని భార్య చనిపోయింది దాంతో పెంచడం కష్టమై అనాథాశ్రమంలో చేర్పించాడు ఆ పిల్లోడే వినోద్ ధర్మరాజు కొడుకు వినోద్కి పరమానందంగా ఏనుగు ఎక్కినంత సంబరంగా ఉంది అతనికి ఇప్పుడు తల్లిదండ్రులతో పాటు అక్కా చెల్లి కూడా దొరికారు వినోద్ ఇల్లు ఖాళీ చేసి తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళిపోయాడు ఇక్కడ పుట్టింట్లో ఉన్న శృతిలైకు మండిపోయింది వినోద్కి ఫోన్ చేసి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవడం ఏంటని నిలదీసింది శృతి అర్థం చేసుకో అనాథగా పెరిగాను ఇప్పుడు అదృష్టవశాత్తు అమ్మ నాన్న అక్కా చెల్లి దొరికారు నాకు ఒక కుటుంబం ఏర్పడింది ఇక నుంచి ప్రతి క్షణం నేను నా కుటుంబంతోనే గడుపుతాను డెలివరీ అయిన తర్వాత నువ్వు కూడా ఇక్కడికే వస్తావు ఇంకేంటి ప్రాబ్లం అన్నాడు వినోద్ ప్రాబ్లమే నేను అత్త ఆడబిడ్డలున్న ఇంట్లో కాపురం చెయ్యను అంది అది నీ హెడేక్ అన్నాడు వినోద్ వెంటనే ఫోన్ కట్ చేశాడు పెద్ద గొడవ అయింది తరువాత తరువాత శృతి వినోద్కి విడాకులు ఇస్తానని ఎగిరిపడింది చుట్టాలు పక్కాలు చివాట్లు పెట్టారు బాస్ ఆమె దగ్గరికి వచ్చి బుద్ధి చెప్పాడు బ్రెయిన్ వాష్ చేశాడు డెలివరీ అయ్యాక గత్యంతరం లేని పరిస్థితుల్లో అత్త ఆడబిడ్డలున్న ఇంటికి కాపురానికి వెళ్ళింది శృతిలయ అంతే కదండి విధి అంటే విధి ఆడించే నాటకంలో పావులే కదా ఎవరైనా ఎవరైతే వద్దనుకుందో వారినే దగ్గర శృతిలయకు కథ సమాప్తం మరిన్ని కథల కోసం మా తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి